ఈ రోజు అనగా పదవ తేదీన హ్యాపీ సేవా సంస్థ ఆధ్వర్యంలో కిడ్నీ డయాలసిస్ పేషెంట్ కు అవసరమైన బెడ్ ను వారి తమ్ముడు షేక్ మస్తాన్ కు వెంగళరావు నగర్ లో గల ప్రసాదరావు గారి దాతృత్వంతో వారి స్వగృహం నందు అందించడం జరిగింది. ఈ సందర్భంగా హ్యాపీ సేవా సంస్థ అధ్యక్షులు సయ్యద్ ఘనిబాషా మాట్లాడుతూ కలిగిరి మండలం వీర్నకల్లు గ్రామానికి చెందిన నిరుపేద షేక్ ఖాదర్ బాషా యాభై రెండు సంవత్సరాలు ఇటీవల రెండు కిడ్నీలు చెడిపోయి డయాలసిస్ చేయించుకుంటూ ఇంటి వద్ద విశ్రాంతి తీసుకుంటున్న సందర్భంగా పై విషయం మా సంస్థ దృష్టికి వచ్చిన నేపథ్యంలో బివి రత్నమ్మ ఫౌండేషన్ అధ్యక్షులు విశ్రాంత లెక్చరర్ ఎంవిఎన్ ప్రసాదరావు గారు వెంటనే స్పందించి మంచి మనసుతో మంచం, పరుపు, ఇతర సామాగ్రి ఏర్పాటు చేసి బాధితులకు అందించడం జరిగింది. హ్యాపీ సేవా సంస్థ గౌరవ అధ్యక్షులు షేక్ ఖాదర్ బాషా మాట్లాడుతూ ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అని, ఇటువంటి మంచి కార్యక్రమాలలో హ్యాపీ సేవా సంస్థ అధ్యక్షులు ఘనిబాష ఎల్లవేళలా ముందుంటూ ఎంతో మంది పేద బడుగు బలహీన వర్గాల వారికి మనసున్న దాతల సహకారంతో సేవా భావంతో సహకారం అందిస్తున్నారని మరియు బివి రత్నమ్మ ఫౌండేషన్ అధ్యక్షులు ఎంవిఎన్ ప్రసాదరావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో హ్యాపీ సేవా సంస్థ అధ్యక్షులు సయ్యద్ ఘనిబాషా, గౌరవ అధ్యక్షులు షేక్ ఖాదర్ బాషా, ఉపాధ్యక్షుడు విజయ్ దేవరకొండ, జాగో సేవా సంస్థ అధ్యక్షులు షేక్ జమీర్, రత్నమ్మ ఫౌండేషన్ అధ్యక్షులు ఎంవిఎన్ ప్రసాదరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కావలిలో హ్యాపీ స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు సయ్యద్ గనీ బాషా గారి ఆధ్వర్యంలో ఒక నిరుపేద కుటుంబం, ఆ కుటుంబానికి పెద్దయి కిడ్నీ వ్యాధితో బాధపడుతూ డయాలసిస్ చేసుకుంటూ తింటానికి తిండి లేక, సరైన వసతి లేక ఎన్నో కష్టాలు, నష్టాలు, బాధలు పడుతున్నటువంటి కుటుంబం కలిగిరి మండలం వీర్నకల్లు గ్రామానికి చెందిన షేక్ ఖాదర్ బాషా అనే ఒక పేదవాడు మంచానికి పరిమితి అయిపోయిన సందర్భంగా అతనికి సరైనటువంటి ఒక మంచం కానివ్వండి, ఒక బెడ్ కానివ్వండి అవకాశం లేక ఇబ్బందులు పడుతున్న సందర్భంలో ఆ కుటుంబ సభ్యులు కావలిలో ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ ముందున్నటువంటి హ్యాపీ సేవా సంస్థ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది.
ఆ సంస్థ అధ్యక్షుడు గనిబాషా గారు కావలిలో రత్తమ్మ ఫౌండేషన్ స్థాపించి పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు కానివ్వండి, విద్యార్థిని విద్యార్థులకు కానివ్వండి, ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వాళ్ళ జీవితాలు వెలుగులు నింపుటటువంటి విశ్రాంత లెక్చరర్ ఎంవి ప్రసాదరావు గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వారు మంచి మనసుతో పెద్ద మనసు చేసుకొని మరి వారికి ఏ అవకాశం కల్పించాలి, వారికి ఏ సహాయ సహకారాలు అందించాలని చెప్పి గని భాష దృష్టికి తీసుకెళ్తే, సార్ ఒక బెడ్డు, ఒక మంచము, దానికి సంబంధించిన సామాగ్రి వారికి మీరు సరఫరా చేస్తే వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుంది సార్ అని చెప్పి గని భాష ప్రసాదరావు గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఆయన ఎంతో ఉన్నతమైన వ్యక్తి, విశ్రాంత లెక్చరర్. ఆయన కేవలం పెన్షన్ మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి వ్యక్తి. ఆ పెన్షన్లోనే నేను కూడా ఈ పేదవారికి సహాయ సహకారాలు అందించాలా అనే ఒక మరి మరి దృఢ సంకల్పంతో మరి ఆ కుటుంబానికి నేను చేదోడు వాదోడుగా నిలవాలని చెప్పినటువంటి మంచి ఆశయంతో మంచము, మరి దాని సామాగ్రి, బెడ్ ఇవన్నీ కూడా ఈరోజు ఆ డయాలసిస్ పేషెంట్ తమ్ముడు మస్తాన్ గారిని పిలిపించి వారికి ఇవన్నీ కూడా అందజేయడం జరిగింది. చాలా సంతోషకర విషయం. ఎందుకంటే అందరూ సంతోషంగా ఉండరు. ఎంతో మంది ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా కష్టాలు నష్టాలు బాధలు పడుతూ ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ చాలా మంది తెలియకుండా జీవిస్తున్న సందర్భాలు. ఈరోజు హ్యాపీ సేవా సంస్థ ఒక మంచి నిర్ణయం తీసుకొని మరి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలి, వారి కుటుంబానికి మనం సహాయపడాలి ఏదో ఒక రూపంలో అని చెప్పి ఒక మంచి సంకల్పంతో ప్రసాదరావు గారి యొక్క దాతృత్వంతో మరి ఈరోజు మేమందరం కలిసి హ్యాపీ సేవా సంస్థ వ్యవస్థాపక గని భాష, గౌరవ అధ్యక్షుడు ఖాదర్ భాష, నేను, మరి విజయ్ దేవరకొండ, మరి అలాగే జాగో సంస్థ అధిపతి జమీర్, మరి మేమందరం కూడా కలిసి మా ప్రసాదరావు గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. కాబట్టి వారి తమ్ముడు మస్తాన్ గారికి మేము ఇచ్చే సూచన ఏంటంటే, రక్త సంబంధం మీ మీ తమ్ముణ్ణి జాగ్రత్తగా చూసుకుని డయాలసిస్ కార్యక్రమంలో మరి దాతల యొక్క సహకారం తీసుకోండి. వారికి ఏ విధంగా సహాయపడాలి, ఏ విధంగా ఆదుకోవాలి అనే విషయాన్ని మీరు కొంతమంది దాతలు సంప్రదించండి. మీ కుటుంబానికి చేదోడు వాదోడు నిలవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మరి ఆ ఖాదర్ బాషా అనేటటువంటి డయాలసిస్ పేషెంట్ మరి ఆయుర ఆరోగ్యాలతో రాబో రోజుల్లో ఆయన సంపూర్ణ ఆరోగ్యవంతులై రావాలని కోరుకుంటూ మా యొక్క హ్యాపీ సేవా సంస్థ రత్తమ్మ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు మరి జాగో సంస్థ మేమందరం కూడా మా యొక్క సహాయ సహకారాలు ఎప్పుడు ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.